Hi friends, welcome to Yogambika Handlooms. ఈ వీడియోలో మనం చూసే శారీస్ ప్యూర్ కలంకారీ కాటన్ శారీస్ అండి. ఇవి వచ్చేసి మనకి natural Kalamkari designer saris, batik style ఉన్నాయి. అలానే ఇక్కత్ స్టైల్ మనకి కలంకారీలో వచ్చే ప్యాటర్న్, అట్లా మంచి మంచి డిజైనర్ శారీస్ అండి. ప్యూర్ కలంకారీ కాటన్లో శారీస్ చాలా బాగున్నాయి, కూల్గా ఉంటాయండి సమ్మర్కి అయితే. విత్ బ్లౌజ్ ఉంటుంది. శారీ కాస్ట్ మనకి సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎన్ని శారీస్ అయినా కానీ సేమ్ కాస్ట్ ఉంటుంది. ఇప్పుడు వీడియోలో మనం శారీస్ చూద్దాం. ప్యూర్ కలంకారీలో ఈ శారీ పోచంపల్లి స్టైల్ ప్రింట్స్ అండి. ఈ మోడల్ ఏంటంటే సింగిల్ కలర్ కాంబినేషన్, మంచి మెంతెల్లో కలర్ జిగ్జాగ్ లైన్స్ వచ్చి చాలా నైస్గా ఉంది. బోర్డర్స్ ఇలా డిజైనర్ బోర్డర్స్, పళ్ళు చక్కగా కలంకారీ స్టైల్ డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఏమో ఇలా లతా డిజైన్ వచ్చినటువంటి బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా లీస్ట్ ప్రైస్, ఒరిజినల్ అండి, స్క్రీన్ ప్రింట్లు అట్లా కాదు, ఒరిజినల్ కరక్కాయ తోటి వెజిటబుల్ న్యాచురల్ కలర్స్తో డై చేసిన శారీస్ అండి. సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్, ఎన్ని శారీస్ అయినా సేమ్ కాస్ట్ ఉంటుంది. ఈ శారీ చూసారు కదండి, కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ ఈ ప్రింట్స్ అండి. ఇవి వచ్చేసి మనకి కాళహస్తి ప్రింట్స్ అంటాం కదా, కలంకారీ ట్రెడిషనల్ డిజైన్. బోర్డర్స్ ఇలా బ్లూ షేడ్లో డిజైనర్ బోర్డర్స్, పళ్ళు పార్ట్ ఏమో ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా లతా డిజైన్ వచ్చినటువంటి డిజైనర్ బ్లౌజ్. ఇప్పుడు మనం చూసే శారీస్ బ్లూ కలర్లో జిగ్జాగ్ లైన్స్ అండి. ఈ కొత్త స్టైల్ కాన్సెప్ట్లో చాలా నైస్గా ఉంది. ఈ మోడల్ ఏంటంటే single colour combination, cream and blue అలా టూ షేడ్స్ తోటే ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. బోర్డర్స్ ఇలా లతా డిజైన్ వచ్చిన బోర్డర్స్, పళ్ళు చక్కగా డిజైనర్ పళ్ళు, కలంకారీ టైప్లో పళ్ళు పార్ట్ ఉంటుంది. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ సారీ కాళహస్తి ట్రెడిషనల్ డిజైన్ అండి. బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్ ఏమో కలంకారీ స్టైల్ డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. కాళహస్తి డిజైన్లో blue and grey colour combination అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ ట్రెడిషనల్ డిజైన్, పళ్ళు పార్ట్ ఏమో ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా చక్కగా క్రీపర్ డిజైన్ వచ్చినటువంటి బ్లౌజ్. ఈ సారీ ప్యూర్ బ్లాక్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. కలంకారీ ట్రెడిషనల్ డిజైన్ అండి, చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్ ఏమో ఇలా కలంకారీ స్టైల్లో డిజైనర్ పళ్ళు, పీకాక్స్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ ఇలా లతా డిజైన్ వచ్చిన బ్లౌజ్. కలర్ చాలా బాగుందండి. మంచి ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అన్నీ కూడా మంచి డిజైనర్ శారీస్ అండి. ప్యూర్ ఒరిజినల్ కలంకారీ, చాలా నైస్గా ఉంది. పళ్ళు పీకాక్ డిజైన్ వచ్చినటువంటి పళ్ళు, లతా డిజైన్ వచ్చిన బ్లౌజ్. బ్లూ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్, కాళహస్తి కాన్సెప్ట్ తోటి వచ్చిన కలంకారీ డిజైన్స్ అండి. న్యాచురల్ కలర్స్, పళ్ళు చక్కగా కాన్ డిజైనర్ పళ్ళు, పీకాక్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ ఇలా లతా డిజైన్ వచ్చిన బ్లౌజ్. ఈ సారీనేమో ఇక్కత్ స్టైల్ ప్రింట్ అండి. కలంకారీలో మంచి బ్లూ కలర్ సారీ, ikat style print. Middle part అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బోర్డర్స్ ఏమో చక్కగా డిజైనర్ బోర్డర్స్, పళ్ళు పార్ట్ ఏమో ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా లతా డిజైన్ వచ్చినటువంటి బ్లౌజ్. బ్లాక్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ ఇకత్ స్టైల్ డిజైన్. బోర్డర్స్ ఇలా డిజైనర్ బోర్డర్స్ ఉంటాయి కాంట్రాస్ట్లో. పళ్ళు పార్ట్ ఏమో ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా లతా డిజైన్ ఉంటుంది. లెమన్ గ్రీన్ షేడ్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బోర్డర్స్ ఏమో డిఫరెంట్ డిజైన్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ పింక్ షేడ్లో వచ్చాయండి. మిడిల్ పార్ట్ అంతా లెమన్ గ్రీన్. పళ్ళు చక్కగా డిజైనర్ పళ్ళు, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా లతా డిజైన్ వచ్చిన బ్లౌజ్. ఈ సారీ చూస్తే గ్రీన్ అండి. గ్రీన్లో light light and dark green matching, light dark green colour base వచ్చి లైట్ గ్రీన్ కలర్తో బోర్డర్స్ వచ్చాయండి. మిడిల్లో బర్డ్స్ డిజైన్ అండి, చాలా నైస్గా ఉంది. గ్రీన్ షేడ్ తోటి ఉంటుంది పళ్ళు పార్ట్. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ సారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి, ఒక్క కలర్ అంటాం కదా, ఆ షేడ్ బాగుందండి కలర్. మిడిల్ పార్ట్ అంతా కూడా all over creeper design, Kalamkari creepers. Borders ఇలా ఉంటాయి, సింపుల్ బోర్డర్స్ అండి, చాలా నైస్గా ఉన్నాయి. పళ్ళు కలంకారీ స్టైల్ డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా లతా డిజైన్ వచ్చినటువంటి బ్లౌజ్. స్మాల్ లతా డిజైన్లో ఈ సారీ ఒక కలర్ అండి, క్రీమ్ బేస్ వస్తుంది. Green, Lux green and red అలా త్రీ షేడ్స్ తోటి all over creeper design. Borders ఇలా సింపుల్ బోర్డర్స్ ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు. ఈ సారీకి బ్లౌజ్ రెడ్ అండి. కలర్స్ అన్నీ కూడా చాలా నైస్గా ఉన్నాయి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. రెడ్ కలర్ మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ ప్యూర్ కలంకారీలో మంచి గ్రీన్ కలర్ అండి. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా లైట్ గ్రీన్ ఉండి ఆ పైన లైట్ డార్క్ గ్రీన్ తోటి all over design, light and dark combination అండి. షోల్డర్ పార్ట్ ఎడ్జ్ బార్డర్ ఉంది. బాటమ్ బార్డర్ చూస్తే ఇలా డిజైనర్ బార్డర్ చాలా నైస్గా ఉంది. బాటమ్ బార్డర్, పళ్ళు చక్కగా కాన్ డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా లతా డిజైన్ వచ్చిన బ్లౌజ్. రెడ్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో బ్లూ కలర్ తోటి all over flower design, small design తోటి ఆల్ ఓవర్ వస్తుంది. బాటమ్ బార్డర్ ఏమో కాంట్రాస్ట్ ఉండి ఇలా వార్లీ ప్రింట్స్ వచ్చాయండి, చాలా నైస్గా ఉంది. పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ సారీ బ్యాక్గ్రౌండ్ కలర్ స్నఫ్ అండి. స్నఫ్ మీద ఎల్లో కలర్ తోటి ఆల్ ఓవర్ డిజైన్, బోర్డర్ ఇలా డిజైనర్ బోర్డర్, పళ్ళు పార్ట్ ఏమో ఇలా ఉంటుంది డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా లతా డిజైన్ వచ్చిన బ్లౌజ్. ప్యూర్ కలంకారీలో బ్లాక్ అండి, బాగుంది కలర్. బ్లూ కలర్ తోటి ఆల్ ఓవర్ డిజైన్, బోర్డర్ ఏమో ఇలా డిజైనర్ బోర్డర్ కాంట్రాస్ట్ ఉంటుంది. ఈ శారీకి పళ్ళు చక్కగా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా లతా డిజైన్ వచ్చిన బ్లౌజ్. ఈ sari all over creeper design అండి. డిజైన్ చాలా నైస్గా ఉంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ క్రీపర్, బోర్డర్ ఇలా ఆరెంజ్ కలర్లో కాంట్రాస్ట్, పళ్ళు పార్ట్ ఏమో ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కలంకారీలో వచ్చే రెడ్ కలర్ అండి.
Cream colour birds design all over వస్తుంది. బోర్డర్స్ ఇలా ఉంటాయి. కలర్స్ అన్నీ కూడా చాలా నైస్గా ఉన్నాయండి. పళ్ళు పార్ట్, ఈ శారీకి బ్లౌజ్. పిచ్వాయి ప్రింట్స్ అండి, చాలా నైస్గా ఉన్నాయి. కలర్ కూడా చాలా రేర్ కలర్. ఆల్ ఓవర్ పిచ్వాయి ప్రింట్స్. పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. పిచ్వాయి ప్రింట్స్లో ఈ శారీ ఒక డిజైన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. Lemon green shade. All over floral design వస్తుంది. బోర్డర్స్ ఇలా డిజైనర్ బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ బ్లౌజ్. పిచ్వాయి ప్రింట్స్లో మంచి రెడ్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్, బోర్డర్స్ ఇలా ఉంటాయి. శారీకి పళ్ళు చక్కగా మంచి కలంకారీలో డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా ఉంటుంది. ప్యూర్ కలంకారీ ట్రెడిషనల్ డిజైన్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ ఇలా డిజైన్ వస్తుంది. బాగుందండి కలర్. పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్. కలంకారీలో ఇదొక కలర్ అండి, ఒరిజినల్ కలర్. మిడిల్లో all over Warli prints type design వచ్చిందండి, ట్రెడిషనల్ డిజైన్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. పికాక్ డిజైన్, ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్. బ్లౌజ్ కలంకారీలో ఈ డిజైన్ లేటెస్ట్ డిజైన్ అండి, చాలా నైస్గా ఉంది. Latest new design. All over ఇలా మల్టీ షేడెడ్ తోటి ఉంటుంది. బోర్డర్స్ ఇలా ఉంటాయి. శారీకి పళ్ళు చక్కగా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా లతా డిజైన్ వచ్చిన బ్లౌజ్. బ్లూ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్, బోర్డర్స్ ఇలా ఉంటాయి. పళ్ళు పార్ట్ ఏమో చక్కగా ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ సారీ బర్డ్స్ డిజైన్ అండి, కలంకారీలో చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. సింగిల్ సైడ్ రెడ్ కలర్లో బోర్డర్ కాంట్రాస్ట్. మిడిల్లో ఆల్ ఓవర్ బర్డ్స్ డిజైన్. పళ్ళు చక్కగా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ప్యూర్ కలంకారీలో బాతిక్ స్టైల్ డిజైన్ అండి, బ్లాక్ కలర్. ఇవి కూడా మనకి సింగిల్ కలర్ కాంబినేషన్ తోటే ఉంటాయండి, వేరే షేడ్స్ ఏం లేకుండా. Kalamkari original colour and black batik style design డిఫరెంట్గా ఉందండి. పళ్ళు చక్కగా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. కలంకారీ బాతిక్ స్టైల్ ప్రింట్స్లో ఇది ఒక కలర్ అండి, డిఫరెంట్గా ఉంది. బ్లూ కూడా కాదండి, ఇది ఒక రేర్ కలర్, బాగుందండి కలర్ అయితే. పళ్ళు పార్ట్ ఏమో చక్కగా ఇలా డిజైన్ వస్తుంది. పీకాక్స్ లేకుండా ఉందండి శారీ ఓవరాల్గా. బ్లౌజ్ ఇలా లతా డిజైన్, లతా డిజైన్ వచ్చినటువంటి బ్లౌజ్. బాతిక్ స్టైల్ ప్రింట్స్లో మంచి రెడ్ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బోర్డర్స్ ఏమో సింపుల్ బోర్డర్స్. పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా లతా డిజైన్ వచ్చిన బ్లౌజ్. డార్క్ స్నఫ్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో all over batik style design, మంచి స్నఫ్ కలర్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా బాతిక్ స్టైల్ క్రీపర్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ ఇలా ప్రింట్ ఉంటుందండి. పళ్ళు డిజైనర్ పళ్ళు, పళ్ళు పార్ట్ కూడా చాలా నైస్గా ఉందండి. బ్లౌజ్ ఇలా లతా డిజైన్ వచ్చిన బ్లౌజ్. ప్యూర్ కలంకారీలో బ్లాక్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. కంప్లీట్గా పిచ్వాయి ప్రింట్స్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ పిచ్వాయి ప్రింట్స్ వస్తాయి. బాటమ్ బోర్డర్ అయితే చక్కగా ఇలా డిజైనర్ బోర్డర్, మిడిల్లో ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది పళ్ళు.
బ్లౌజ్ పిచ్వాయి ప్రింట్స్లో గ్రే కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో all over design, bottom border ఇలా కొంచెం లెంతీ బోర్డర్ వచ్చేసి డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది. పళ్ళు పార్ట్, శారీకి బ్లౌజ్. కలంకారీలో వచ్చే పింక్ అండి. కలర్ నైస్గా ఉంది. మిడిల్లో all over Pichwai prints, bottom border ఇలా డిజైనర్ బోర్డర్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. శారీకి బ్లౌజ్. ఇది ఒక డిజైన్ అండి. డిజైన్ బాగుంది. Creeper design all over. Borders ఇలా జామెట్రిక్ స్టైల్ డిజైనర్ బోర్డర్స్ వచ్చాయి. రెడ్ కలర్ శారీ, పళ్ళు పార్ట్ ఇలా మ్యాంగో మోటివ్స్ తోటి చాలా బాగుందండి. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ప్యూర్ కలంకారీలో ఈ సారీ ఒక క్లాసిక్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్, బోర్డర్స్ ఇలా డిజైనర్ బోర్డర్స్. ఈ సారీకి పళ్ళు చక్కగా మ్యాంగో మోటివ్స్ వచ్చినటువంటి పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ మ్యాంగో బుటాసే వచ్చాయి బ్లౌజ్. కలంకారీలో మంచి పింక్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో all over small creeper design, pink colour, bottom border ఇలా ఉంటుంది. పికాక్ బంచెస్ వచ్చాయి. పళ్ళు పార్ట్, శారీకి బ్లౌజ్. మంచి గ్రీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. గ్రీన్ కలర్ మిడిల్ పార్ట్ అంతా క్రీపర్స్ వచ్చేసి మనకి అవుట్ సైడ్ బోర్డర్ లోపల సైడ్ ఏమో బ్లూ షేడ్ తోటి డిజైన్ వచ్చిందండి. ప్యాటర్న్ చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. శారీకి బ్లౌజ్. ఈ సారీ బర్డ్స్ డిజైన్ అండి. సంపంగే కలర్, కలంకారీలో సంపంగే colour, birds design, blue colour border. బోర్డర్లో పికాక్ బుటాస్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. మంచి రెడ్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్ పార్ట్ అంతా కూడా all over creeper design, red colour sari, bottom border ఇలా డిజైనర్ బోర్డర్ వస్తుంది. పళ్ళు చక్కగా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ సారీ బ్లాక్ అండి. కలంకారీలో చక్కగా స్మాల్ క్రీపర్స్ డిజైన్ వచ్చినటువంటి black colour. Shoulder part simple border, bottom చక్కగా ఇలా డిజైనర్ బోర్డర్ వచ్చింది. పళ్ళు పీకాక్ డిజైన్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా లతా డిజైన్. కలంకారీలో ఈ డిజైన్ కూడా లేటెస్ట్ డిజైన్ అండి. స్మాల్ క్రీపర్స్ డిజైన్ చాలా సింపుల్గా నైస్గా ఉందండి. Small creeper design, blue colour sari, మిడిల్లో ఆల్ ఓవర్ క్రీపర్స్ ఉండి బోర్డర్స్ ఇలా డిజైనర్ బోర్డర్స్ ఉంటాయి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా చక్కగా డిజైనర్ పళ్ళు ఉంటుంది పీకాక్స్ తోటి. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. బ్లాక్ కలర్లోనే స్మాల్ క్రీపర్ డిజైన్లో ఇది ఒక ప్యాటర్న్ అండి. మిడిల్లో చిన్న చిన్న ఫ్లవర్ బుట్టాస్ ఆల్ ఓవర్ ఉంటాయి. బోర్డర్స్ ఏమో ఇలా long and short borders. Pure Kalamkari అండి, ఒరిజినల్, చాలా కూల్గా ఉంటుంది. పళ్ళు చక్కగా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. రెడ్ కలర్ అండి, పిచ్వాయి ప్రింట్స్ చాలా నైస్గా ఉన్నాయండి ప్రింట్స్ అయితే. మిడిల్లో ఆల్ ఓవర్ ఇలా డిజైన్ వస్తుంది. బోర్డర్స్ ఏమో చక్కగా జిగ్జాగ్ డిజైన్ వచ్చిన బోర్డర్స్. పళ్ళు పార్టీలా మ్యాంగో మోటివ్స్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా ఉంటుంది. రెడ్ అండి. శారీ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా చక్కగా రెడ్ కలర్ ఉండి పింక్ కలర్తో, మీకు చూడగానే పింక్ అనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ రెడ్ అండి. రెడ్ కలర్ పైన పింక్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ చాలా నైస్గా ఉంది.
పళ్ళు చక్కగా డిజైనర్ పళ్ళు రెడ్ కలర్లో ఉంటుంది. శారీకి లతా డిజైన్ వచ్చిన బ్లౌజ్. కలంకారీ కోరా కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ వార్లీ ప్రింట్స్ అండి. బోర్డర్ కంప్లీట్గా బ్లాక్ కలర్ తోటి ఇలా డిజైన్ వస్తుంది. ఇవి వచ్చేసి మనకి వార్లీ ప్రింట్స్ టైప్ వచ్చిందండి డిజైన్. షోల్డర్ పార్ట్ ఏమో చాలా సింపుల్ బోర్డర్. పళ్ళు చక్కగా డిజైనర్ పళ్ళు, మ్యాంగో మోటివ్స్ వచ్చాయి. బ్లౌజ్ కూడా మనకి పళ్ళులో ఎలా అయితే మ్యాంగో బుటాస్ ఉన్నాయో అలానే చిన్న చిన్న మ్యాంగో బుటాస్ వచ్చిన బ్లౌజ్. ఈ శారీ రస్ట్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మంచి rust colour sari. Middle part అంతా కూడా పీకాక్ డిజైన్ తోటి ఆల్ ఓవర్ వస్తుంది. బోర్డర్ ఏమో గ్రీన్ బ్లూ కలర్లో కాంట్రాస్ట్ అండి, స్మాల్ బోర్డర్స్. ఈ మోడల్ అన్నీ కూడా చాలా సింపుల్ బోర్డర్స్ వచ్చాయి. పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ బ్లౌజ్. ప్యూర్ కలంకారీలో సంపెంగ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ ట్రెడిషనల్ డిజైన్ అండి. కలంకారీలో బోర్డర్స్ ఇలా బ్లూ షేడ్లో కాంట్రాస్ట్ సింపుల్ బోర్డర్స్ వచ్చాయి. పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా చక్కగా డిజైనర్ బ్లౌజ్. డిజైన్ చాలా బాగుందండి. Kalamkari original colour, red and blue colour కాంబినేషన్తో ఫ్లవర్ డిజైన్ ఉండి మిడిల్ పార్ట్ అంతా ఆల్ ఓవర్ క్రీపర్స్ అండి. బోర్డర్ కూడా చాలా సింపుల్ బోర్డర్స్ ఉన్నాయి. పళ్ళు చక్కగా పిక అలా డిజైనర్ పళ్ళు, పళ్ళు పార్ట్ బాగుందండి. శారీకి బ్లౌజ్. ప్యూర్ కలంకారీలో ఈ శారీ ఒక డిజైన్ అండి. మిడిల్లో all over creeper design, peacocks తోటి చాలా బాగుందండి. పర్పుల్ షేడ్ తోటి బుటాస్ వచ్చాయి, ఫ్లవర్ బుటాస్ అయితే. పళ్ళు మెజంతా పింక్ షేడ్లో చక్కగా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ శారీకి చూస్తే చక్కగా స్మాల్ క్రీపర్స్ అండి. మిడిల్ పార్ట్ అంతా కానీ కూడా ఫ్లవర్స్ కానీ లీఫీ డిజైన్ క్రీపర్స్ అన్నీ కూడా చాలా సింపుల్గా స్మాల్ డిజైన్ ఉంది. బోర్డర్ ఇలా డిజైనర్ బోర్డర్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. శారీకి బ్లౌజ్ బ్లాక్ అండి, చాలా నైస్గా ఉంది. ప్యూర్ బ్లాక్, మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా స్మాల్ డిజైన్ వస్తుంది, సింపుల్ డిజైన్. పళ్ళు పార్ట్ ఏమో ఇలా డిజైనర్ పళ్ళు, శారీకి బ్లౌజ్ బ్లూ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ కలంకారీ శారీస్ అండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో అప్లోడ్ చేస్తూ ఉంటాము. మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Blue colour sari, middle part అంతా కూడా ఆల్ ఓవర్ స్మాల్ క్రీపర్స్ ఉంటాయి. పళ్ళు చక్కగా డిజైనర్ పళ్ళు, మల్టీ కలర్ కాంబినేషన్లో శారీలో ఉన్న షేడ్స్ అన్ని పళ్ళులో కూడా డిజైన్ అయి ఉంటాయి. బ్లౌజ్ ఇలా లతా డిజైన్ వచ్చిన బ్లౌజ్. రెడ్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్, పళ్ళు పార్ట్ ఏమో ఇలా డిజైనర్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇలా లతా డిజైన్ వచ్చిన బ్లౌజ్. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కలంకారీ అండి, న్యాచురల్ కలర్స్ తోటి డిజైన్ అయిన saris, original Kalamkari. Sari cost seven hundred free shipping అండి. ఎన్ని శారీస్ అయినా సేమ్ కాస్ట్ ఉంటుంది.